జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, చాలామంది కుజగ్రహ దోషంతోని బాధపడుతూ ఉంటారు. వారందరికీ కూడా భగవంతుడు అహోబిల క్షేత్రంలో నవనారసింహాలుగా వెలిశాడు. ఆ నవనారసింహాలలో ఒక్కొక్క నరసింహస్వామి ఒక్కొక్క గ్రహ దోషాన్ని తొలగిస్తాడు. అందులో విశేషించి కుజగ్రహ దోషాన్ని తొలగించడం కోసమని స్వామి జ్వాలా నరసింహస్వామిగా వెలిశాడు. కనుక వీలున్నటువంటి వారు అహోబిల క్షేత్రానికి వెళ్ళి ఆ జ్వాలా నరసింహస్వామిని ఒకసారి మనం సేవిస్తే కుజగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అయ్యో మేమంత దూరం వెళ్ళలేమండి అని అనుకునేవారు, అందుబాటులో లేనటువంటి వారు, వారికి కూడా చక్కటి పరిహారం ఉంది. మనం ఆ నరసింహస్వామి యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని ముందు ఒక దీపాన్ని వెలిగించుకోవాలి. సహజంగా భగవంతుని ముందు దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం మనం, అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఈ కుజగ్రహ దోషాన్ని తొలగించడం కోసం చేసేటువంటి ఈ పరిహారంలో ఈ పూజా విధానం చాలా విలక్షణమైనటువంటిది. అంటే ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపమే నరసింహస్వామిగా మనం భావన చేసుకోవాలి. భగవంతుని ముందు మనం వెలిగించే దీపం వేరే, అది కాకుండా ప్రత్యేకంగా ఒక దీపాన్ని వెలిగించుకొని ఆ దీపం ముందు ఒక రెండు తమలపాకులని పెట్టి, ఎర్రటి పుష్పాలని పెట్టి, ఎర్రటి పుష్పాలతోని స్వామి యొక్క నామాన్ని, స్వామి యొక్క జపాన్ని, ఈ యొక్క మంత్రంతోని మనం స్వామి యొక్క ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ ఉండాలి. అంటే మనకి యథాశక్తిగా నలభై సార్లు, నూట ఎనిమిది సార్లు, ఇరవై ఒక్క సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఆ మంత్రం జ్వాలా నరసింహస్వామి యొక్క మంత్రం. హిరణ్యస్తంభ సంభూతం అచలఛాయ సంస్థితం జ్వాలాభిధమహం వందే నృసింహం భక్తవత్సలం. ఇది మంత్రం. దీన్ని యథాశక్తిగా మనం జపం చేసుకొని ఆ నరసింహస్వామి యొక్క పటానికి, అలానే జ్వాలాస్వరూపంలో వేంచేసినటువంటి ఆ జ్వాలా నరసింహస్వామి, అంటే అక్కడ దీపం వెలుగుతూ ఉంటుంది కదా, మరొక దీపం, ప్రత్యేకమైన దీపం, అదే నరసింహస్వామిగా భావన చేసుకొని ఈ యొక్క శ్లోకాన్ని, ఈ మంత్రాన్ని జపం చేసి ఆ పుష్పాలని చిత్రపటం దగ్గర అలానే దీపం దగ్గర కూడా సమర్పించి స్వామికి వడపప్పు పానకము, అంటే బెల్లంతో చేసినటువంటి పానకం, కొన్ని ఇలాచీలు వేసి, కొన్ని మిరియాల పొడి, కొంత మిరియాల పొడి వేసి ఆ పానకాన్ని అలానే వడపప్పుని స్వామికి నైవేద్యం పెట్టగలిగితే ప్రతి మంగళవారం ఇలా ఒక పదకొండు మంగళవారాలు, ఇరవై ఒక్క మంగళవారాలు ఇలా చేస్తూ మనం శ్రద్ధగా ఎంతెంత ఎంతెంత శ్రద్ధతో మనం చేస్తూ ఉంటే స్వామి అంత త్వరగా అనుగ్రహిస్తూ ఉంటాడు.
మరి స్వామి వరదుడే. వరదుడు అంటే వరం దదాతీతి వరదః, వరాలని కురిపించేవాడే ఆ నరసింహస్వామి. మరి స్వామి వరదుడిలా మారాలంటే మనం ప్రహ్లాదునిలాగా ఉండాలి. ప్రహ్లాద అంటేనే హ్లాదము అంటే ఆనందం, ప్రహ్లాదము అంటే గొప్ప ఆనందం. మరి గొప్ప ఆనందం మనకి ఎప్పుడు కలుగుతుంది? విశ్వవ్యాప్తమైనటువంటి ఒక శక్తి నన్ను రక్షిస్తుంది అనే విశ్వాసం ఏర్పడినప్పుడు ప్రహ్లాదునిలాగా అంత విశ్వాసంతోని ఆ నరసింహస్వామిని మనం పూజ చేసుకోగలిగితే, ఈ జ్వాలా నరసింహస్వామిని మనం ఆరాధన చేసుకుంటే కుజగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కుజగ్రహ దోషం ఏర్పడడం వల్ల వివాహం ఆలస్యం అవ్వడం, సంతానం కలగకపోవడం, ఈ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా కుజగ్రహ దోషం తీవ్రంగా ఉన్నప్పుడు విపరీతమైనటువంటి కోపం వస్తుంది. మరి కోపంలో మనం ఎన్నో అనర్థాలు ఎన్నో అనర్థాలకి దారితీస్తుంది, ఎన్నో పాపభూయిష్టమైనటువంటి పనులని చేస్తూ ఉంటాం. ఇవన్నీ అన్ని రకాల కుజగ్రహ దోషాలు తొలగడం కోసమని ఈ జ్వాలా నరసింహస్వామిని మనమంతా ఉపాసిద్దాము, కుజగ్రహ దోషాలని తొలగించుకుందాం. జై శ్రీమన్నారాయణ.